Hi friends, welcome back to our channel. So ఇవాళ ఆషాఢ మాసం స్పెషల్, అలాగే ప్రెగ్నెన్సీలో రొటీన్ డైట్ కేర్ ఏం తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను. సో మామూలుగానే ఆషాఢ మాసం వచ్చిందంటే అమ్మాయిలు ప్లస్ పెళ్ళైన ఆడవాళ్ళు అందరూ కూడా గోరింటాకు వైపు మొగ్గు చూపుతారనమాట. ఎందుకంటే ఇప్పటి వరకు మనము వేసవిని చవి చూసాము. సో అంత వేడి ఉంటుందన్నమాట. బాడీలో ఉన్న వేడిని మనం బయటికి పంపించడానికి ఇది ఒక న్యాచురల్ కేర్ అనమాట. సో ఇంటికి దగ్గరలో అయితే గోరింటాకు చెట్టు ఉంది. మా అత్తయ్య ఆకులు తీసుకొచ్చారు. ఇంట్లో ఈ విధంగా గోరింటాకు మిక్స్ పట్టుకున్నాము. ఇందులో కొంచెం వక్క ప్లస్ పెరుగు, లైట్గా నిమ్మకాయ రసం వేసి ఇచ్చారనమాట మా అత్తయ్య. సో ఈ విధంగా కొట్టేటప్పుడే, మిక్సీ పట్టేటప్పుడే చాలా రెడ్గా అయిపోయింది. సో రాత్రంతా పెట్టుకున్న తర్వాత మార్నింగ్ చూస్తే ఇలా చేతులు అయితే ఎర్రగా బుర్రగా పండాయి. నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో రొటీన్ కేర్ మన జ్యూస్, పొమగ్రనేట్ జ్యూస్ అనమాట. ఇవాళ పొమగ్రనేట్ సీడ్స్ అన్నీ సపరేట్ అవుట్ చేసుకొని ఇలా ఒక జార్లోకి అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఉన్న పొమగ్రనేట్ వగరుగా ఉందా లేదా స్వీట్గా ఉందా మీరు చూసుకొని దాన్ని బట్టి షుగర్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ థిక్ కన్సిస్టెన్సీ ఉన్న పాలను యాడ్ చేసుకొని తర్వాత టూ అండ్ హాఫ్ స్పూన్స్ వరకు షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇది మన టేస్టీనెస్ కోసం, ఎందుకంటే ఇక్కడ పొమగ్రనేట్ కొంచెం వగరు అనిపిస్తాయి కదా, సో ఆ మూడ్ నుంచి బయటికి రావడం కోసం కొంచెం షుగర్ యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఈ విధంగా అన్ని వేసుకొని మీకు కావాలంటే కొంచెం లైట్గా యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు ఆ ఫ్లేవర్ అంతా నచ్చలేదు, సో నేను అది అవాయిడ్ చేసి ఈ విధంగా జస్ట్ ప్లెయిన్ జ్యూస్ అయితే చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా టూ టు త్రీ మినిట్స్ బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఉన్న తొక్కును వడపోయడం కోసం జాలిగంట తీసుకొని ఇలా వడపోసి ఒక గ్లాస్లోకి అయితే తీసుకొని సర్వ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా తప్పకుండా వీలైతే ఇంట్లో ట్రై చేయండి. అవుట్పుట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. అంతే, ఇవి నా ఆషాఢం స్పెషల్ అనుభవాలు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.